హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను శరత్చంద్ర ఇంటికి వచ్చిన తర్వాత భూమి భుజం మీద చేయి వేసి, భూమి మనిద్దరం కాసేపు ప్రైవేట్గా మాట్లాడుకోవాలి, పద వెళ్దాం అని చెప్పేసి అలా లోపలికి తీసుకెళ్తాడు. ఇక గగన్ భూమిని తీసుకువెళ్ళగానే ఇక అపూర్వ అలానే శరత్చంద్ర ఇద్దరు కూడా గగన్ భూమి వెనకాలే వెళ్తూ ఉంటారు. ఇక నక్షత్ర కూడా గగన్ బావ ఏం చేస్తాడో అని చెప్పేసి అలా లోపలికి వెళ్తూ ఉంటుంది. దాంతో ఇక గగన్ అయితే, మాకేదో ప్రైవసీ కావాలని మేము లోపలికి వెళ్తూ ఉంటే మా వెనకాలే మీరంతా వస్తున్నారేంటి అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. దాంతో ఇక శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటాడు. తర్వాతేమో గగను, చిన్నత్తయ్య మాకు పెళ్ళైన తర్వాత మీరు ఫస్ట్ నైట్ అరేంజ్ చేస్తారు కదా, అది ఏ రూమ్లో అరేంజ్ చేస్తారు అని చెప్పేసి గగన్ అడుగుతాడు. దాంతో ఇక అపూర్వ పైనున్న గదిలో ఏర్పాటు చేస్తాం అని చెప్పి అంటూ ఉంటుంది. సరే చిన్నత్తయ్య, అయితే మా గది అట్మాస్ఫియర్ మాకు అలవాటు అవ్వాలి కదా, మేము ఆ గదిలోకే వెళ్తున్నాం అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని తీసుకొని ఆ గదిలోకి వెళ్తూ ఉంటాడు. బాయ్ మామయ్య అని చెప్పేసి శరత్చంద్రకి బాయ్ చెప్పి మరీ గగన్ భూమిని తీసుకువెళ్తాడు. గదిలోకి వెళ్ళిన తర్వాత ఇక భూమి అయితే డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి నాన్న ఒప్పుకుంటేనే అమ్మ కల నెరవేరుతుంది అని చెప్పేసి గగన్తో అంటూ ఉంటుంది. దాంతో ఇక గగన్, నువ్వేం కంగారు పడకు, నేను ఒప్పిస్తాను అని చెప్పేసి గగన్ అనగానే నిజమేనా అని చెప్పేసి భూమి అడుగుతుంది. మన ప్రేమ మీద ఒట్టు అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమికి ప్రామిస్ చేస్తాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.